నవ్వుతా వాళ్ళు పెట్టినాకైనమ్మా ఇది మనం ఎంతో కష్టపడి మళ్ళీ మళ్ళీ వండుకున్నా కూడా మాకేమి ఇసుకనిపించదు.
అందరికీ నమస్కారం. ఈరోజు అత్తయ్య కొంచెం కొత్తగా చేశారు ఈ వంకాయ టమాటా కూర. రుచి అయితే వేరే లెవెల్లో ఉంది. అందరూ కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన కూర అండి ఇది. అప్పటికప్పుడు చెట్టు నుంచి వంకాయలు, టమాటాలు, మిరపకాయలు కూడా ఇవన్నీ కోసుకొచ్చి వేసాం కదా, అసలు అద్భుతంగా ఉందండి దాని టేస్ట్. అత్తయ్య, ఒక కామెంట్ వచ్చిందండి.
ఏంటమ్మా అది?
ఎప్పుడు చూసినా వంకాయలు టమాటాలు ఇవే చూపిస్తారేంటి, అవి తినే బతికేస్తున్నారా అని నవ్వుతా పెట్టారండి.
నవ్వుతా వాళ్ళు పెట్టినాకైనమ్మా ఇది మనం ఎంతో కష్టపడి నారు పోసుకుని మొక్కలు పెంచుకొని కాంచుకుంటున్నాము. ఈ ఎరువులు లేని బజార్లో అయితే రకరకాలు ఎరువులు వేసి పెంచుతారు. మన దొడ్లో కమ్మగా కాంచుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ వండుకున్నా కూడా మాకేమి ఇసుకనిపించదు. బోరకాయలైనా వేసుకోవచ్చమ్మా. ఇది ఈ మొక్కకి తొలి కాపు, ఇప్పుడే మొదలైంది. ఇప్పుడైతే మార్కెట్లోకి ఎన్నో రకాల కూరగాయలు వస్తున్నాయి కానమ్మా, అప్పట్లో ఇన్ని రకాల కూరగాయలు ఉండేవి కాదు. అవి కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాసేవి కాదు, వాటి సీజన్ లోనే కాసేవి. ఇప్పుడంటే టమాటాలు 365 రోజులు వస్తున్నాయమ్మా. వెనక శీతాకాలం మాత్రమే కాసేవి. దోసకాయలు సీజన్ అయిపోతుంది అనగా ఎక్కువగా దోసకాయలు తీసుకుని వాటిని ముక్కలుగా కోసి కొద్దిగా ఉప్పేసి ఎండలో పెట్టుకుని ముక్కలు ఎండేదాకా ఉంచుకుని ఒరుగు అట్టు పెట్టుకునేవాళ్ళు. వంకాయలు కూడా అంతే, కొంచెం నీళ్ళలో వేసి ఉప్పేసి ఒరుగు వేసుకుని ఎండలో వేసుకుని ఎండబెట్టుకుని డబ్బాల్లో పెట్టుకుని అట్టు పెట్టుకునేవాళ్ళు. అది వేసంకాలం కూరగాయలు దొరకని రోజుల్లో వేడి నీళ్ళలో నానబెట్టి పులుసు కూరలు అట్లా వండుకునేవాళ్ళు. మాది పెద్ద కుటుంబం, అందుకని పప్పులు ఈ ఒరుగులు ఎక్కువగా చేసుకుని దాచుకుంటా ఉండేవాళ్ళం. ఆ ఒరుగులు బాగుంటుంది కూర. ఒకే రకం కూరగాయలైనా దాన్ని రకరకాలుగా వండుకోవటం మన చేతుల్లోనే ఉంది. దీనికి తెచ్చేందుకు తీస్తున్నానంటే పుచ్చు ఎక్కడుందో తెలియదు కదా, దీన్ని కాయలు పడానే ఎంచుకోవాలి. అందుకని మందులు కొట్టిన కాయలు కదమ్మా, అందుకని ప్రతిదానికి పుచ్చు ఉంటుంది, జాగ్రత్తగా చూసి తీసుకోవాలి.
గుండ్రపోయి అయినా పొడుగు అయినా ఏ అయినా వేసుకోవచ్చు. దీనికి ఏది పుచ్చలేదు కాబట్టి వేసేసుకోవచ్చు. కూరకు నూనె వేసుకుందాం. ముందుగా ఈ వంకాయల నూనెలో వేయించుకుందాం. వీటి ఘాట్లు లాంటివి ఏం పెట్టలేదు, పుచ్చులు మాత్రం చూసుకుని వేసుకున్నాం. అపర్ణ, ఈ టమాటాలు ఉల్లిపాయలు ముక్కలుగా కోసివ్వమ్మా, పచ్చిమిరకాయలు మాత్రం కొయ్యొద్దు. ఈ రెండు కాయలు మగ్గినాయమ్మా, మగ్గినట్టే తీసేసుకోవాలి.
అవునండి, ఒకటి లావుగా ఒకటి చిన్నగా, ఒక సైజులో లేవు.
అవును, ఒకే సైజు ఉండవు కదా, లేవు. అందుకని ముందు మగ్గినట్టుగానే తీసేసుకుంటే మిగతాయి కూడా వేసుకుందాము. చిన్నవి అయితే త్వరగా మగ్గిపోతాయి, లావు అయితే కొంచెం టైం పడుతుంది. వంకాయలు తీసేసుకున్నాక పచ్చిమిరపకాయలు తొడియాలు పడాన ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలి. ఘాట్లు పెడితే పేలకుండా ఉంటాయి పచ్చిమిరపకాయలు, అందుకని మనం ఘాట్లు పెట్టుకుని వేయించుకున్నాం. ఇందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయ వేయింది, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. కాసేపు మగ్గనిద్దాం. టమాటాలు కొంచెం మెత్తగా మగ్గాక కొంచెం పసుపు, ఉప్పు, సరిపడా కారం ఒకసారి కదిపి నూనె తేలే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గి నూనె తేలిందమ్మా. ఇప్పుడు కొంచెం ఎసరు పోసుకుందాం. ఉప్పు కారం పడటానికి ఘాటు పెట్టుకుందాం చిన్నగా. కనీసం పావు గంట అయినా సన్నసెగ మీద ఉండాలి. ఉప్పు కారం బాగా పడుతుంది. అడుగు పట్టకుండా చూసుకోవాలి. మనం వేయించి తీసుకున్నాం పచ్చిమిరపకాయలు, అవి కూడా వీటి వేసేసుకుందాం. ఎక్కువ కలిపితే వంకాయలు చితికిపోతాయి, అందుకని అలాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. సన్నసెగ మీద పావు గంట మగ్గిందమ్మా. వంకాయలకి పచ్చిమిరపకాయలకి ఉప్పు కారం పట్టే ఉంటుంది. కూర అయిపోయిందమ్మా. కూర దించేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకున్నది చిట్లుతాయనే కాదు, ఈ పులుసులో వేయించి వేస్తాం కదండి, అవి ఆ పులుసులో ఉడికి ఉప్పు కారం పట్టి వంకాయ ముక్క కన్నా చాలా టేస్టీగా ఉంటాయి.